మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కార్గిల్ విజయ్ దివస్ను ఘనంగా జరుపుకున్నారు జిల్లా మాజీ సైనికులు. పట్టణంలోని మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం నుంచి court road, government hospital road మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ సైనికుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు తండా సత్యనారాయణ మాట్లాడుతూ కార్గిల్ విజయ్ దివస్ను భారతదేశ ప్రజలు అందరూ జరుపుకోవాలని అన్నారు.
ఈరోజు కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా మానుకోట జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం తరఫున మేమందరం కలిసి కార్గిల్ విజయ్ దివస్ ఇక్కడ చేస్తున్నాం. ప్రభుత్వం యాక్చువల్లీ గుర్తించేసి కార్గిల్ విజయ్ దివస్ గవర్నమెంట్ తరఫు నుంచి కండక్ట్ చేయాలి ప్రతి సంవత్సరం. ఎందుకంటే ఇది నేషనల్ ఇంటిగ్రిటీ, నేషనల్కి సంబంధించిన దివస్, దీన్ని ఎవరు మర్చిపోకూడదు. ఇది భారతదేశం మొత్తం అందరు చేసుకుంటున్నారు, అన్ని జిల్లాలో చేసుకుంటున్నారు. ఆ విధంగానే వాళ్ళు కూడా సహకరించేసి, మాకు సహకరించేసి ఈ కార్గిల్ విజయ్ దివస్ ఒకటే కాకుండా మిగతా దివస్ ఉన్నాయి, అవన్నీ కలిపి వీళ్ళే గవర్నమెంట్ తరఫు నుంచే చేయాలనేసి విన్నవించుకుంటున్నాను. ఇంకా గవర్నమెంట్ కూడా 2% జాబ్స్ గురించి కూడా ఎంత చేసినా సరే అది కూడా తక్కువ చేశారు. మిగతా స్టేట్లో 10%, 12% ఇస్తున్నారు జాబ్స్ కూడా. ఏది మన మాజీ సైనికులకి ఇక్కడే మన దగ్గరనే చాలా తక్కువ పర్సెంటేజ్ ఇచ్చారు. అది కూడా వాళ్ళు అమలు చేయట్లేదు. దానికి కూడా వాళ్ళు అమలు చేయాలని విన్నవించుకుంటున్నాను. ఈ కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
నేడు కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఇక్కడ రిటైర్డ్ ఆర్మీ సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి దివాస్ కార్యక్రమంలో మేమందరం కూడా అమర జవాన్లకు నివాళులు అర్పించి ఒక ర్యాలీని నిర్వహిస్తున్నాము. దాయాదులు నా దేశాన్ని ఆక్రమించడానికి వచ్చినప్పుడు వీరద్ది పోరాడినటువంటి నా జవాన్లు 530 మంది ప్రాణత్యాగం చేస్తేనే ఇవాళ మనం స్వేచ్ఛా జీవులుగా, నేను ఒక భారతీయుణ్ణి, భారతీయులను చెప్పుకునే సగర్వంగా చెప్పుకొని రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితి ఉంది. నా మానుకోట జిల్లా నుంచి కూడా 5 మంది జవాన్లు వాళ్ళ ప్రాణాలను అర్పించారు. It's not only the celebration of success, it's the celebration of pride of tears. దీన్ని రెండు భాగాలుగా చూడాలి. 26 సంవత్సరాల కింద వాళ్ళు ఏదో పోరాటం చేసిండ్రు, ప్రాణాలను పోగొట్టుకున్నారు అన్నట్టుగా కాకుండా ప్రతి ఒక్క జవాన్ కుటుంబానికి మనం అండగా నిలబడాలి. భారతదేశ సైనికులలో బార్డర్లో ఎవరైతే పనిచేస్తున్నారో ఆ సైనికుల అందరి కుటుంబాలకు కూడా మనం అండగా నిలబడాలి. ఇది చాలా దురదృష్టంగా అనిపిస్తుంది, కొంచెం బాధాకరంగా ఉంది. భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు బాధ్యతగా ఇది ఇందులో పార్టిసిపేట్ చేయాల్సింది ఉంది. కాకపోతే ఇది గవర్నమెంట్ తరపున చేయాలి. నెక్స్ట్ టైం నుంచి మేము అందరం కలిసి ఒక భారత పౌరురాలుగా నేను డిమాండ్ చేసేది ఏంటంటే ఈ కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం